విజయ్ గురించి సీఎం మధుసూదన్ వెతుకుతున్నాడని తన ఇన్ఫార్మర్ ద్వారా తెలుసుకున్న మనోహర్ షాక్ అయ్యాడు. సీఎం సంగతి నేను చూసుకుంటాను, నువ్వు చిన్నబాబుని గమనిస్తూ ఉండు అని కాల్ కట్ చేసి వెంటనే సీఎంకి కాల్ చేశాడు మనోహర్. అతడి దగ్గర నుండి కాల్ రావడంతో సీఎం మధుసూదన్ కంగారు పడిపోతూ, ఓరి భగవంతుడా, ఈయనెందుకు ఫోన్ చేస్తున్నారు అని మనసులో అనుకుంటూనే కాల్ లిఫ్ట్ చేశాడు. ఎలా ఉన్నారు సార్ అని మధుసూదన్ అడగబోతూ ఉండగా, నీకు దొరికిన బాక్సుల్ని, డాక్యుమెంట్స్ని మర్యాదగా తీసుకొచ్చి శక్తి ప్యాలెస్లో అప్పగించి వెళ్ళు, లేదంటే నా సంగతి నీకు తెలుసు కదా అని కోల్డ్ వాయిస్తో చెప్పాడు మనోహర్. ఈ విషయం అతనికెలా తెలిసిందో అర్థం కాక అయోమయంలో పడిపోయాడు మధుసూదన్. ఏమాలోచిస్తున్నావు సీఎం? శక్తి ప్యాలెస్కి వ్యతిరేకంగా వెళ్లి బ్రతికి బట్టకట్టగలననుకుంటున్నావా అని మనోహర్ సీరియస్ అవ్వడంతో, లేదు లేదు మనోహర్ గారు, నేనిప్పుడే వాటిని మీ ప్యాలెస్కి తీసుకొస్తాను అని భయపడుతూ చెప్పాడు మధుసూదన్. మనోహర్ రియాక్ట్ అవ్వకుండా కాల్ కట్ చేశాడు. అరగంట తర్వాత తనకి దొరికిన ప్రతి వస్తువుని తీసుకుని శక్తి ప్యాలెస్కి హుటాహుటిన వెళ్లాడు సీఎం మధుసూదన్. మనోహర్ వాటిని ఒక చీకటి గదిలో పెట్టిస్తూ, వీటి గురించి ప్రిన్స్ గురించి మర్చిపో, లేదంటే నీ గురించి ప్రపంచం మర్చిపోవాల్సొస్తుంది అని వార్నింగ్ ఇచ్చి మధుసూదన్ని పంపించేశాడు మనోహర్. ప్రాణాల మీద ఆశతో మధుసూదన్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతడు తీసుకొచ్చిన పెట్టెల వైపు చూస్తూ, మీ రాక కోసం మీ సంపదతో పాటు మీ బాధ్యత కూడా ఎదురుచూస్తుంది చిన్నబాబు అనుకుంటూ ఆ చీకటి గదికి తాళం వేయించి ఎవ్వరూ అటువైపు రాకుండా ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్ని కూడా పెట్టించాడు మనోహర్. విజయ్ మిథునలు వెళ్లిపోయిన తర్వాత గాయత్రీదేవి ఇంట్లో నిశ్శబ్దం రాజ్యమేలుతోంది. వాళ్ళిద్దర్నీ చంపేయాలన్నంత కోపంతో గాయత్రీదేవి ఊగిపోతోంది. ఈ గొడవ వల్ల శృతి నిశ్చితార్థం చెడిపోవడమే కాకుండా పార్టీకొచ్చిన అతిథులు అసంతృప్తితో వెనక్కి వెళ్లిపోయారు. ఇదంతా విజయ్ మిథునల వల్లే అనుకుంటూ వాళ్ళిద్దర్నీ తిట్టుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంది శృతి. చెల్లెలి ఏడుపు చూడలేక నిఖిల్ ఆమెని కౌగిలించుకుంటూ, నీ ఏడుపు వాళ్ల సంతోషానికి కారణం కాకూడదు శృతి, నీ వెనకాల నేను నానమ్మ ఉన్నాం అని ధైర్యం చెప్పాడు. మరోవైపు కారులో ఇంటికి బయలుదేరిన మిథున డ్రైవింగ్ చేస్తున్న విజయ్ వైపు పశ్చాత్తాపడుతూ చూసింది. అందరిలానే ఆమె కూడా విజయ్ తప్పు చేశాడనే అనుకుంది. నిఖిల్తో జరిగిన గొడవని గుర్తు తెచ్చుకుంటూ, విజయ్, నువ్వు నిఖిల్కి వీలైనంత దూరంగా ఉండు, వాడు నువ్వనుకున్నంత మంచోడు కాదు అని చెప్పింది మిథున. నాకు తెలుసు మిథున గారు, నా తప్పు లేదని నిరూపించడానికి నేను నిఖిల్తో గొడవపడ్డాను అని వివరించాడు విజయ్. వాళ్ళనే నేను కూడా నిన్ను తప్పు పట్టాను, నన్ను క్షమించు విజయ్ అంటున్న మిథున కళ్లల్లో లైటుగా కన్నీళ్లు కూడా కనిపించాయి. వాటిని విజయ్కి కనిపించకుండా జాగ్రత్త పడుతూ, నిఖిల్ ఫ్రెండ్స్లో చాలామంది రౌడీలున్నారు, వాళ్లతో కలిసి నీ మీద ప్రతీకారం తీర్చుకోవడానికి ఏదో ఒకటి ప్లాన్ చేస్తాడు, సో నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు అని చెప్పింది మిథున.
సరే మిథున్ గారు, కానీ మీ కజిన్కి నన్ను టచ్ చేసేంత సీన్ లేదనుకుంటున్నాను అని చెప్పాడు విజయ్. అబ్బా, అంతుందా సార్ గారికి అని చిన్నగా నవ్వింది మిథున. వెనక సీట్లో కూర్చున్న అనిల్, రత్నప్రభలు నిశ్శబ్దంగా విజయ్ మాటల్ని వింటున్నారు. పార్టీలో అంతమంది ఉండగా మనోహర్ ఆ నెక్లెస్ని విజయ్కి ఎందుకిచ్చాడో ఇప్పటికీ అర్థం కాకపోవడంతో, ఒక విషయం అడుగుతాను, నిజం చెప్తావా అని సడన్గా మిథున అడిగేసరికి అడగమన్నట్టు సైగ చేశాడు విజయ్. నీకు శక్తి ఫ్యామిలీకి ఏదైనా సంబంధముందా? నీ వైపు మనోహర్ గారు చాలా స్పెషల్గా చూడ్డం నేను గమనించాను అని విజయ్ గుండెల్లో పిడుగుపడేలా అడిగింది మిథున. ఆమెకి నిజం తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుందో తెలియదు కాబట్టి విజయ్ సైలెంట్ అయిపోయాడు. పైగా అదితి గురించి మిథునకి చెప్పాలి అనుకోవడం లేదు. సమాధానం కోసం ఎదురుచూస్తున్న మిథునకి, ఆ ఫ్యామిలీకి నాకు ఎటువంటి సంబంధం లేదు మిథున గారు. ఎంగేజ్మెంట్లో ఎవరి పనుల్లో వాళ్ళున్నారు కదా, ఖాళీగా ఉన్నది నేనే కాబట్టి ఆయన ఈ నెక్లెస్ నాకిచ్చుంటారు అంతే అని తడబడకుండా అబద్ధం చెప్పేశాడు విజయ్. అంతేనా అని మిథున అనుమానంగా అడిగేసరికి, నిజం మిథున గారు, ఆ పెద్దయినా మీ ముందే ఇదంతా చెప్పారు కదా అని చాలా గట్టిగా చెప్పాడు విజయ్. నీకసలు బుద్ధుందా విజయ్? నెక్లెస్ ఇచ్చాడు కాబట్టి సరిపోయింది. అది ఏ బాంబో ఇచ్చుంటే అలానే తీసుకొచ్చి నా కూతురికిచ్చేవాడివా అని దొరికిందే ఛాన్స్ అనుకుని తిట్టడం స్టార్ట్ చేసింది రత్నప్రభ. ఆమె మాటలు పట్టించుకోకుండా తన కాన్సంట్రేషన్ని డ్రైవింగ్ మీద పెట్టాడు విజయ్. తల్లి చెప్పిన మాటల్లో లాజిక్ ఉండడంతో, నీకు తెలియని వాళ్ళు ఎవరైనా ఏదైనా ఇస్తే అదేంటో తెలుసుకోకుండా తీసుకోకు విజయ్, నీ అమాయకత్వాన్ని వాళ్ళు అలుసుగా తీసుకునే ప్రమాదముంది అని చెప్పింది మిథున. సరే మిథున గారు, నేను మళ్ళీ ఇలాంటి తప్పు చెయ్యను అని ప్రామిస్ చేశాడు విజయ్. మిథునకి ఎప్పుడూ విజయ్ ఎదురు చెప్పింది లేదు. అతనిలో ఈ క్వాలిటీ అంటే మిథునకి చాలా ఇష్టం. విజయ్ గురించి ఆలోచిస్తూ విండోలో నుండి బయటకు చూస్తూ నెమ్మదిగా కళ్ళు మూసుకుంది. మిథునకి అబద్ధం చెప్పినందుకు విజయ్ మనసు చాలా బాధపడుతోంది. ఆమె వైపు ప్రేమగా చూస్తూ, నన్ను క్షమించండి మిథున గారు, మీకు అబద్ధం చెప్పడం తప్ప నాకు వేరే దారి కనిపించలేదు. మనోహర్ గారికిచ్చిన మాట నేను తప్పలేను కాబట్టి ఇంకో సంవత్సరం వరకు మీకు ఈ నిజాన్ని చెప్పలేను అని మనసులో అనుకుంటూ దుఃఖాన్ని దిగమింగాడు. కొన్ని నిమిషాల తర్వాత ఇంటికి రీచ్ అయ్యారు. డిన్నర్ చేయకుండా వచ్చేశారు కాబట్టి వాళ్ల ముఖాలు వాడిపోయాయి. హాల్లోకి ఎంటర్ అవ్వగానే రత్నప్రభకి వాళ్ల మావయ్య ఫోటో కనిపించి కోపంతో ఊగిపోయింది. మావయ్య గారు వీణ్ణి మిథునకిచ్చి పెళ్లి చేసుండకపోతే ఒక గొప్ప వ్యక్తితో నా కూతురికి పెళ్లి జరుగుండేది. శక్తి ప్యాలెస్కి మిథున కోడలయ్యుండేది. అంత అదృష్టాన్ని కాలతన్ని ఈ వెధవని పెంచి పోషించాల్సొస్తుంది అని తలకొట్టుకుంటూ విజయ్ని అనరాని మాటలు అంది. భార్య మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అయిన అనిల్ మాట్లాడుతూ, విజయ్, నువ్వేదో ఒక ఉద్యోగం చూసుకో. నువ్వింట్లోనే ఉండడం వల్ల నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటున్నారు. పైగా నీకీ ఇంటి పరిస్థితి తెలుసు కదా అని కొంచెం మంచిగా చెప్పి చూశాడు.
వీడికి ఆ ఉద్యోగమే ఉంటే సిద్ధార్థతో అసలు గొడవ జరిగుండేదే కాదు అని అగ్గిలో ఆజ్యం పోసింది రత్నప్రభ. అత్తయ్యగారు, నా వల్ల మీరు పడుతున్న బాధలకి నన్ను క్షమించండి. ఇదంతా నేను కావాలని చేసింది కాదు. నేను ఉద్యోగం కోసం ప్రయత్నించని చోటంటూ లేదు. ఎవ్వరూ నాకు ఉద్యోగం ఇవ్వడానికి ముందుకు రావడం లేదు అని తన పరిస్థితిని అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నించాడు విజయ్. అతడి మాటల్ని పట్టించుకోకుండా, సోది చెప్పకు విజయ్, పెళ్ళాం సంపాదనకి రుచి మరిగిన వాడివి కదా, కష్టపడ్డానికి నీ ఒళ్ళు సహకరించదు అని తిట్టింది రత్నప్రభ. వదిలే రత్నం, చెవిటోడు ముందు శంఖం ఊదినట్టే ఉంటుంది వీడికి మంచి చెప్పడం అని భార్య తిట్లు వినలేక గొడవ సద్దుమణిగేలా చెయ్యాలి అనుకున్నాడు అనిల్. నేను వీలైనంత త్వరగా ఏదో ఒక ఉద్యోగం వెతుక్కుంటాను, నన్ను నమ్మండి అంటున్న విజయ్ మాటలకి అడ్డుపడి, నువ్వు ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు విజయ్. నిన్ను తిట్టడమే పనిగా పెట్టుకున్న వాళ్ళకి కారణం లేకపోయినా తిడతారు, కాబట్టి ఇంట్లో ఉండి పనులు చూసుకో అని చెప్పింది మిథున. ఆమె మాటలకి విజయ్తో పాటు రత్నప్రభ, అనిల్లు కూడా షాక్ అయ్యారు. మిథునకి ఎదురు చెప్పే ధైర్యం లేదు కాబట్టి, ఇంకా ఏంటి ఇక్కడే నిలబడ్డావు, కిచెన్లోకి పోయి వంట చెయ్యి అని కసురుకుంది రత్నప్రభ. వంటగదిలోకి వెళ్తున్న విజయ్ని చూస్తూ, పప్పులో ఉప్పు ఎక్కువైతే నీ చేత కేజీ ఉప్పు తినిపిస్తాను, ఒళ్ళు దగ్గర పెట్టుకుని వంట చెయ్యి అని వార్నింగ్ ఇచ్చింది రత్నప్రభ. విజయ్ సరే అన్నట్టు తల ఊపి లోపలికి వెళ్ళిపోయాడు. మిథున వచ్చి తన పక్కన కూర్చోవడంతో, బేబీ, వీడితో జీవితం పంచుకోవాలని ఎందుకు ఆశపడుతున్నావు? లక్ష్మీదేవి ఒక్కసారే తలుపు కొడుతుంది. ఇంట్లో ఉన్న ఈ దరిద్రాన్ని బయటికి గెంటేసి మనోహర్ గారు చెప్పిన చిన్నబాబుని పెళ్లి చేసుకో అని ఒత్తిడి చేసింది రత్నప్రభ. నీ పక్కన కూర్చోవడమే తప్పైపోయింది. ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా అమ్మా? ప్రపంచం తలకిందులైనా సరే నేను విజయ్కి విడాకులివ్వను. నా దగ్గర ఈ టాపిక్ గురించి నువ్వు మళ్ళీ తీసుకురాకూడదు అని సీరియస్ అవుతూ చెప్పింది మిథున. అది కాదమ్మా అని రత్నప్రభ అనబోతూ ఉంటే అక్కడి నుండి కోపంగా లేచి వెళ్ళిపోయింది మిథున. నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకోవాలని కంకణం కట్టుకుంటే నేను మాత్రం ఏం చేస్తాను? ఈ జనరేషన్ పిల్లలకి ఇంత పొగరుంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ తన గదికి వెళ్ళిపోయింది రత్నప్రభ.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.